శ్రీశైల ఆలయం కంటే ముందుగా కట్టించిన ఆలయం త్రిపురేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం నుంచి శ్రీశైలం వెళ్ళటానికి ఒక రహస్య బెల మార్గం కూడా ఉంది. శివుణ్ణి మెప్పించటానికి రాక్షసులు ఈ ఆలయాన్ని కట్టించారని చరిత్ర.
ఫ్రెండ్స్, మనం ఈరోజు tripuranthakam అయితే రావడం జరిగింది. tripuranthakam లో వచ్చేసరికి ఒక అద్భుతమైన దేవాలయం అయితే ఉందన్నమాట. ఈ దేవాలయం చాలా పురాతనమైన దేవాలయం. ఈ దేవాలయం ఎంట్రన్స్ ముందైతే మనం అయితే ఉండటం జరిగింది. మనం చూస్తున్నాం కదా, ఇదే ఆ దేవాలయానికి ఎంట్రన్స్ అన్నమాట. శ్రీ పార్వతి త్రిపురాంబ సమేత Sri tripuranthakeswara swamy దేవాలయం అన్నమాట. ఈ దేవాలయం వచ్చేసరికి మనం ఎంట్రన్స్లో అయితే ఉన్నాము. అలానే మనం పైకి వెళ్ళి ఆ దేవాలయం మొత్తం కూడా మనం అయితే చూద్దాం. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. అలానే ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వలన ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. అలానే మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనకి ఇక్కడ వచ్చేసరికి ఇది మనకి మెట్ల మార్గం అన్నమాట. ఈ మెట్ల మార్గం ద్వారా మనం పైకి వెళ్ళటానికి, కొండ మీదకి వెళ్ళటానికి, దేవాలయం చేరుకోవటానికి ఇది ఒక మెట్ల మార్గం అన్నమాట. అలానే ఈ మెట్ల మార్గం వెళ్తుంటే ఇక్కడ చూడండి, కొంతమంది రాళ్ళ మీద రాళ్ళు అయితే పెట్టడం జరిగింది. వాళ్ళ కోరికల కోసం ఇలా రాళ్ళ మీద రాళ్ళు పెట్టి ఆ దేవుణ్ణి అయితే కోరుకోవడం జరుగుతుంది. ఈ మెట్ల మార్గం కాకుండా ఇలా ఒకసారి చూడండి, మనకి బైకులు కానీ అలానే ఆటోలు కానీ పైకి వెళ్ళడానికి అయితే ఇది రోడ్డు మార్గం అన్నమాట. ఈ రోడ్డు మార్గం ద్వారా వచ్చేసరికి మనం పైకి అయితే చేరుకోవచ్చు అన్నమాట. మనం ప్రస్తుతం బైక్ ద్వారా పైకి అయితే వెళ్దాం.
ఈ త్రిపురేశ్వర స్వామి దేవాలయం వెళ్ళాలి అంటే వినుకొండ నుంచి త్రిపురాంతానికి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది. అలానే మార్కాపురం నుంచి tripuranthakam రావటానికి నలభై మూడు కిలోమీటర్ల దూరం అయితే వస్తుంది. కుమారగిరి పర్వతం చేరుకున్న తర్వాత త్రిపురేశ్వర స్వామి జలప్రసాదం అని ఒక వాటర్ ప్లాంట్ అయితే ఉండటం జరుగుతుంది. అలానే ఇంకొంచెం మనం ముందుకు వెళ్ళిన తర్వాత కళ్యాణ మండపం అయితే ఉండటం జరుగుతుంది. మనం చూస్తున్నాం కదా, ఇదే ఆ కళ్యాణ మండపం. ఈ ఆలయం ఎంట్రన్స్ లోనే ఈ ఆలయం స్థల పురాణం చరిత్ర ఉండటం జరిగింది. ఈ స్థల పురాణం ఎవరైనా తెలుసుకోవాలి అంటే ఈ స్క్రీన్ షాట్ తీసి ఈ స్థల పురాణం కూడా తెలుసుకోవచ్చు. ఇక ఇక్కడ నుంచి మనం లోపలకైతే వెళ్దాం. మెట్ల మార్గం ద్వారా మనం వస్తే మెట్ల మార్గం ఎంట్రన్స్ లోనే ఆలయ ముఖద్వారం ఉండటం జరుగుతుంది. ముఖద్వారం ఎదురుగానే మనకి ధ్వజస్తంభం అయితే కనిపిస్తుంది కదా, ఈ ఆలయ ధ్వజస్తంభం అయితే ఒక్కసారి అయితే చూడండి.
ఈ ఆలయ చరిత్ర మనం తెలుసుకోవాలి అంటే ఈ దేవాలయంలో శివుడు పార్వతులు కొలువై ఉన్నారు. శివుడు త్రికోటేశ్వర స్వామిగా, అలానే పార్వతీదేవి త్రిపురాంతక దేవిగా కొలువు తీరి ఉన్నారు. శివుణ్ణి మెప్పించటానికి రాక్షసులు ఈ ఆలయాన్ని కట్టించారని చరిత్ర అయితే చెప్తుంది. ఆలయంలో స్వామివారిని తేనెతో అభిషేకిస్తారు. అలానే భక్తులకు కూడా తేనెనే ప్రసాదంగా ఇస్తారు. ఈ ఆలయాన్ని దర్శించడానికి ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల ముప్పై వరకు ఈ దేవాలయం ఓపెన్లో ఉంటుంది. అలానే దర్శనం చేసుకోవడానికి పది రూపాయల టికెట్ అయితే ఉంటుంది. ఇండియాలో ఉన్న శివాలయాల్లో శ్రీచక్ర ఆకారంలో ఉన్న ఏకైక శివాలయం త్రిపురేశ్వర స్వామి ఆలయం మాత్రమే. ఈ ఆలయం శ్రీశైలానికి తూర్పు ద్వారంగా ఉంటుంది. శ్రీశైలం వెళ్ళే ప్రతి భక్తుడు కూడా ఖచ్చితంగా త్రిపురేశ్వర స్వామిని దర్శించుకొని శ్రీశైలం అయితే వెళ్తారు. అలానే చరిత్రలో మనం చెప్పుకుంటే ఈ త్రిపురేశ్వర స్వామి దేవాలయం నుంచి ఒక సొరంగ మార్గం అయితే ఉంది. ఈ దేవాలయాన్ని శ్రీశైలం వెళ్ళటానికి ఇక్కడి నుంచి ఒక రహస్య మార్గం ఉంది, ఒక బెల మార్గం ఉంది. అది ఏంటో మీకు కూడా ఈ వీడియోలో చూపిస్తాను. మనం చూస్తున్నాం కదా, ఈ మార్గమే మనం శ్రీశైలం వెళ్ళటానికి రహస్య మార్గం, బెల మార్గం. ఇక్కడైతే రాసి ఉంది, ఒకసారి అయితే చూడండి. అలానే మనం లోపలకైతే వెళ్దాం, లోపల కూడా మీకైతే చూపిస్తాను. చూడండి, ఇది మనకి ఎంట్రన్స్ అన్నమాట. మొత్తం కూడా చీకటిగా ఉందన్నమాట. ఈ ప్లేస్ మొత్తం కూడా చీకటిగా ఉంది చూడండి. ఇటు ఒక ఎంట్రన్స్ ఉంది, ఒకసారి చూడండి. ఈ ఎంట్రన్స్ ద్వారా లోపలకైతే వెళ్ళాలి. చూస్తున్నాం కదా, మొత్తం కూడా ఒక రూమ్ లాగా మనకైతే కనిపిస్తుంది కదా. ఇక్కడ నుంచి శ్రీశైలం వెళ్ళటానికి రహస్య మార్గం ఉందట. గతంలో ఇక్కడ నుంచి శ్రీశైలం ఈ రహస్య మార్గం ద్వారా వెళ్ళేవారట. ప్రస్తుతం కాల ప్రస్తుతం ఈ రహస్య మార్గాన్ని అయితే మూసివేయటం జరిగింది. మనం చూస్తున్నాం కదా, మొత్తం మట్టితో అయితే ఈ రహస్య మార్గాన్ని అయితే మూసివేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలానే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you. Srisaila ఆలయం కంటే ముందుగా కట్టించిన ఆలయం త్రిపురేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం నుంచి శ్రీశైలం వెళ్ళటానికి ఒక రహస్య బెల మార్గం కూడా ఉంది.
శివుణ్ణి మెప్పించటానికి రాక్షసులు ఈ ఆలయాన్ని కట్టించారని చరిత్ర.
ఫ్రెండ్స్, మనం ఈరోజు tripuranthakam అయితే రావడం జరిగింది. త్రిపురాంతకంలో వచ్చేసరికి ఒక అద్భుతమైన దేవాలయం అయితే ఉందన్నమాట. ఈ దేవాలయం చాలా పురాతనమైన దేవాలయం. ఈ దేవాలయం ఎంట్రన్స్ ముందైతే మనం అయితే ఉండటం జరిగింది. మనం చూస్తున్నాం కదా, ఇదే ఆ దేవాలయానికి ఎంట్రన్స్ అన్నమాట. శ్రీ పార్వతి త్రిపురాంబ సమేత Sri tripuranthakeswara swamy దేవాలయం అన్నమాట. ఈ దేవాలయం వచ్చేసరికి మనం ఎంట్రన్స్లో అయితే ఉన్నాము. అలానే మనం పైకి వెళ్ళి ఆ దేవాలయం మొత్తం కూడా మనం అయితే చూద్దాం. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. అలానే ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వలన ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. అలానే మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనకి ఇక్కడ వచ్చేసరికి ఇది మనకి మెట్ల మార్గం అనమాట. ఈ మెట్ల మార్గం ద్వారా మనం పైకి వెళ్ళటానికి, కొండ మీదకి వెళ్ళటానికి, దేవాలయం చేరుకోవడానికి ఇది ఒక మెట్ల మార్గం అనమాట. అలానే ఈ మెట్ల మార్గం వెళ్తుంటే ఇక్కడ చూడండి, కొంతమంది రాళ్ళ మీద రాళ్ళు అయితే పెట్టడం జరిగింది. వాళ్ళ కోరికల కోసం ఇలా రాళ్ళ మీద రాళ్ళు పెట్టి ఆ దేవుణ్ణి అయితే కోరుకోవడం జరుగుతుంది. ఈ మెట్ల మార్గం కాకుండా ఇలా ఒకసారి చూడండి, మనకి బైకులు కానీ అలానే ఆటోలు కానీ పైకి వెళ్ళడానికి అయితే ఇది రోడ్డు మార్గం అనమాట. ఈ రోడ్డు మార్గం ద్వారా వచ్చేసరికి మనం పైకి అయితే చేరుకోవచ్చు అనమాట. మనం ప్రస్తుతం బైక్ ద్వారా పైకి అయితే వెళ్దాం.
ఈ త్రిపురేశ్వర స్వామి దేవాలయం వెళ్ళాలి అంటే వినుకొండ నుంచి త్రిపురాంతానికి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది. అలానే మార్కాపురం నుంచి tripuranthakam రావటానికి నలభై మూడు కిలోమీటర్ల దూరం అయితే వస్తుంది. కుమారగిరి పర్వతం చేరుకున్న తర్వాత త్రిపురేశ్వర స్వామి జలప్రసాదం అని ఒక వాటర్ ప్లాంట్ అయితే ఉండటం జరుగుతుంది. అలానే ఇంకొంచెం మనం ముందుకు వెళ్ళిన తర్వాత కళ్యాణ మండపం అయితే ఉండటం జరుగుతుంది. మనం చూస్తున్నాం కదా, ఇదే ఆ కళ్యాణ మండపం. ఈ ఆలయం ఎంట్రన్స్ లోనే ఈ ఆలయం స్థల పురాణం చరిత్ర ఉండటం జరిగింది. ఈ స్థల పురాణం ఎవరైనా తెలుసుకోవాలి అంటే ఈ స్క్రీన్ షాట్ తీసి ఈ స్థల పురాణం కూడా తెలుసుకోవచ్చు. ఇక ఇక్కడ నుంచి మనం లోపలకైతే వెళ్దాం. మెట్ల మార్గం ద్వారా మనం వస్తే మెట్ల మార్గం ఎంట్రన్స్ లోనే ఆలయ ముఖద్వారం ఉండటం జరుగుతుంది. ముఖద్వారం ఎదురుగానే మనకి ధ్వజస్తంభం అయితే కనిపిస్తుంది కదా, ఈ ఆలయ ధ్వజస్తంభం అయితే ఒక్కసారి అయితే చూడండి. ఈ ఆలయ చరిత్ర మనం తెలుసుకోవాలి అంటే ఈ దేవాలయంలో శివుడు పార్వతులు కొలువై ఉన్నారు. శివుడు త్రికోటేశ్వర స్వామిగా, అలానే పార్వతీదేవి త్రిపురాంతక దేవిగా కొలువు తీరి ఉన్నారు. శివుణ్ణి మెప్పించటానికి రాక్షసులు ఈ ఆలయాన్ని కట్టించారని చరిత్ర అయితే చెప్తుంది. ఆలయంలో స్వామివారిని తేనెతో అభిషేకిస్తారు. అలానే భక్తులకు కూడా తేనెనే ప్రసాదంగా ఇస్తారు.
ఈ ఆలయాన్ని దర్శించడానికి ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల ముప్పై వరకు ఈ దేవాలయం ఓపెన్లో ఉంటుంది. అలానే దర్శనం చేసుకోవడానికి పది రూపాయల టికెట్ అయితే ఉంటుంది. ఇండియాలో ఉన్న శివాలయాల్లో శ్రీచక్ర ఆకారంలో ఉన్న ఏకైక శివాలయం త్రిపురేశ్వర స్వామి ఆలయం మాత్రమే. ఈ ఆలయం శ్రీశైలానికి తూర్పు ద్వారంగా ఉంటుంది. శ్రీశైలం వెళ్ళే ప్రతి భక్తుడు కూడా ఖచ్చితంగా త్రిపురేశ్వర స్వామిని దర్శించుకొని శ్రీశైలం అయితే వెళ్తారు. అలానే చరిత్రలో మనం చెప్పుకుంటే ఈ త్రిపురేశ్వర స్వామి దేవాలయం నుంచి ఒక సొరంగ మార్గం అయితే ఉంది. ఈ దేవాలయాన్ని శ్రీశైలం వెళ్ళటానికి ఇక్కడ నుంచి ఒక రహస్య మార్గం ఉంది, ఒక బెల మార్గం ఉంది. అది ఏంటో మీకు కూడా ఈ వీడియోలో చూపిస్తాను. మనం చూస్తున్నాం కదా, ఈ మార్గమే మనం శ్రీశైలం వెళ్ళటానికి రహస్య మార్గం, బెల మార్గం. ఇక్కడైతే రాసి ఉంది, ఒకసారి అయితే చూడండి. అలానే మనం లోపలకైతే వెళ్దాం, లోపల కూడా మీకైతే చూపిస్తాను. చూడండి, ఇది మనకి ఎంట్రన్స్ అన్నమాట. మొత్తం కూడా చీకటిగా ఉందన్నమాట. ఈ ప్లేస్ మొత్తం కూడా చీకటిగా ఉంది. చూడండి, ఇటు ఒక ఎంట్రన్స్ ఉంది, ఒకసారి చూడండి. ఈ ఎంట్రన్స్ ద్వారా లోపలకైతే వెళ్ళాలి. చూస్తున్నాం కదా, మొత్తం కూడా ఒక రూమ్ లాగా మనకైతే కనిపిస్తుంది కదా. ఇక్కడ నుంచి శ్రీశైలం వెళ్ళటానికి రహస్య మార్గం ఉందట. గతంలో ఇక్కడ నుంచి శ్రీశైలం ఈ రహస్య మార్గం ద్వారా వెళ్ళేవారట. ప్రస్తుతం కాల ప్రస్తుతం ఈ రహస్య మార్గాన్ని అయితే మూసివేయటం జరిగింది. మనం చూస్తున్నాం కదా, మొత్తం మట్టితో అయితే ఈ రహస్య మార్గాన్ని అయితే మూసివేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలానే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you.